చిడి నెల్లూరు నియోజకవర్గ ప్రజలకు మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ పనులను సైతం పక్కన పెట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది చూడాలి వినాలి అని మీ పనులు మానేసుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి తాతకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అవ్వకు మీ రాజశేఖర రెడ్డి బిట మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా నమస్కరించుకుంటు ఎన్నికలు వచ్చేసాయి ఐదు సంవత్సరాల క్రితం మీరు గెలిపించినా అవును జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు నారాయణ స్వామి అని ఇక్కడ మీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఓటేశారు ఎలా ఉన్నాడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అట కదా ఎప్పుడైనా వస్తాడా ఎప్పుడైనా పనికి వస్తాడా ఎప్పుడైనా అవసరాలు తీర్చాడా కదా ఎక్సైజ్ మినిస్టర్ అంటే ఏమిటో తెలుసా లిక్కర్ లిక్కర్ బోటల్ లిక్కర్ బోటల్ మంత్రి అట మొత్తం అన్ని కాంట్రాక్టర్లు ఈయన బినామీలే అట ఇప్పుడు లిక్కర్ షాపులలో బూమ్ బూమ్ స్పెషల్ స్టేటస్ క్యాపిటల్ ప్రెసిడెంట్ మెడల్ డిఎస్సి అన్ని ఈనయ్యాట కదా బాగా సంపాదించాడు అవునా బాగా సంపాదించాడు ఎస్సీ దళితుడు అంబేద్కర్ శిష్యుని అని చెప్పుకుంటాడు కదా మరి అంబేద్కర్ గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఏమిటి మద్యం అమ్మడమా అది కూడా కల్తీ మద్యం అమ్మడమా బయట బ్రాండ్లు ఎక్కడా అమ్మనీయారట కదా మొత్తం అంతా వీళ్ళే తయారు చేస్తారట అదేమో నాసిరికం మందు మన రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల కంటే ఇరవై ఐదు శాతం ఎక్కువ మంది కిడ్నీలు రివర్లు పాడైపోయి చచ్చిపోతున్నారు పట్టించుకుంటున్నారా ఎవరైనా లేదు అయినా అదే మద్యం అమ్మాలి వాళ్ళు అమ్మిందే కొనాలి వాళ్ళ ఎంతకు అమ్ముతారో అంతకే కొనాలి ఎక్కడైనా న్యాయం ఉందా బయట క్వార్టర్ బాటిల్ అరవై ఐదు రూపాయలు అయితే ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు అమ్మా అని చెప్తున్నారు నిజమేనా నిజమేనా మీ డబ్బులు అన్ని లూటీ చేసుకుంటున్నారు ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను బట్ట నొక్కుతున్నా బటన్ నొక్కితే డబ్బులు వచ్చేస్తున్నాయని చెప్తున్నారా ఒక వైపేమో బటన్ నొక్కుతున్నారు ఇంకో వైపేమో ఇంకో వైపేమో మద్యము లూటియే చక్కెర లూటియే నూనె గ్యాసు ఇసుక మొత్తం అన్ని లూటియే కరెంటు చార్జీలు ఎన్నిసార్లు పెంచారు ఏడు సార్లు ఆర్టీసీ చార్జీలు ఎన్నిసార్లు పెంచారు ఐదు సార్లు పెట్రోల్ డీజిల్ అన్ని పెరిగిపోతూనే ఉన్నాయి ఆఖరికి హౌస్ ట్యాక్స్ కూడా పెంచుకుంటూ పోతున్నారు అంటే వాళ్ళు ఇచ్చింది కొంత లాగేసుకుంటున్నది ఎంతో అంటే ఒక చేత్తో మట్టి చెంపు ఇస్తున్నారు ఇంకో చేత్తో వెండి చంపు తీసుకుంటున్నారు సరిపోయిందా లెక్క సరిపోయిందా ఐదు సంవత్సరాల కింద ఓట్లేసాం ఏమిచ్చారు ప్రజలకు నెత్తి మీద టోపీ పెట్టారు పెట్టలేదా ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పలేదా ప్రత్యేక హోదా అంటే ఏమిటి ఒక్కొక్క నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తాయి ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో వంద కొత్త పెద్ద పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుంది ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మన బిడ్డలకు ఇప్పుడు ప్రత్యేక హోదా ఊసేలేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు నేను బీజేపీ మెడలు వంచి తీసుకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మూకుమ్ముడి రాజీనామాలు చేద్దాం పదండి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమము కూడా చేయలేదు అదే బీజేపీ పార్టీతో ఏ బీజేపీ పార్టీతో అయితే చంద్రబాబు గారు కుమ్మక్కయ్యారో అదే బీజేపీ పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కుమ్మక్కయ్యారు చంద్రబాబు గారిది బహిరంగ పొత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి రహస్య పొత్తు చంద్రబాబు గారికి మోడీతో ఉన్నది పొత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు వాస్తవం కదా ఉద్యోగాలు వస్తున్నాయమ్మా ఇంతమంది యువకులు ఉన్నారు వస్తున్నాయా ఉద్యోగాలు వస్తున్నాయమ్మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా అక్క ఎవరికి లేవు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఐదు సంవత్సరాల క్రితం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే భర్తీ చేస్తానన్నాడు చేశాడా వస్తుంది ఇంకా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి డిఎస్సి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి చంద్రబాబు గారు సిగ్గు లేదా ఏడు వేలకు నువ్వు డిఎస్సి ఇస్తున్నావు ఇది డగా డిఎస్సి అని చంద్రబాబు గారిని తిట్టారు తిట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో తెలుసా అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలకు మెగా డిఎస్సి అన్నవాడు ఇప్పుడు ఎలక్షన్లకు రెండు నెలల ముందు ఇప్పుడు డగా డిఎస్సి ఆరు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు ఇన్నేళ్ళు ఏం చేశారు గుడ్డి గుర్రాలకు సంవత్సరాలు ఏం చేశారు గాడిదలు కాసారా ఎందుకు ఇవ్వలేదు నోటిఫికేషన్లు ఎందుకు ఇవ్వలేదు నోటిఫికేషన్లు కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు ఆరు నెలలు లేస్తాడు అవునా మరి జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేస్తే ఏమైంది ఐదు సంవత్సరాలు నిద్రపోయారు ఇప్పుడు ఎలక్షన్లకు రెండు నెలలు ఉండగా మెలుకున్నారు దబా దబా డిఎస్సి ఇచ్చారు ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు కావాలి మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి ఇదేమన్నా అయ్యేదా చచ్చేదా వస్తాయా ఉద్యోగాలు ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏమిటి పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు అయిందా మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం కాదు కదా ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు మీ ఎమ్మెల్యే గారే స్వయంగా మందు అమ్ముతున్నారు ఇదేనా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఎలా ఉంది వ్యవసాయం ఎలా ఉందన్నా రైతులు ఎలా ఉన్నారు మద్దతు ధర ఉందా ఈ రోజు మన రాష్ట్రంలో అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నాడా ఒక్కసారి అప్పు లేకపోతే చేయొత్తండి అన్న అప్పు లేకపోతే చేయొత్తండి మద్దతు ధరైనా ఉందా కనీసం డ్రిప్ మీద సబ్సిడీ ఉందా పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతు రాజు వ్యవసాయం పండుగ నెత్తిన పెట్టుకున్నాడు రైతును రాజశేఖర్ రెడ్డి గారు షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని మాటిచ్చారు షుగర్ ఫ్యాక్టరీకి దిక్కులేదు ఈ రైతంట రేకులు ఇల్లు రేకులు ఉంటే అప్పులు తట్టుకోలేక రేకులిల్లు కూడా తాకట్టు పెట్టి మరి వ్యవసాయం చేస్తే ఇప్పుడు దానికి వడ్డీ పడుతుంది లాభం రాలేదు ఇల్లు కూడా పోయేటట్టుందని బాధపడుతున్నాడు ఎవరు తీరుస్తారు ఇట్లాంటి రైతుల ఆక్రోషం ఎవరు తీరుస్తారు ఇట్లాంటి రైతుల సమస్యలు ఇలాంటి రైతులు ఎంతమంది ఉన్నారో మన రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో తెలుసా మన రాష్ట్రంలో వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్నా మీరు ధైర్యంగా ఉండాలి మేం చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక మీరు గెలిపించండి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ లక్షల లక్షల వరకు వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ షుగర్ ఫ్యాక్టరీలు ఎన్నైతే మూత పడ్డాయో షుగర్ ఫ్యాక్టరీలు మొత్తం కాంగ్రెస్ పార్టీని మళ్లీ తెరిపిస్తుంది షుగర్ ఫ్యాక్టరీలను తెరిపించి చెరుకు వ్యవసాయాన్ని నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించండి కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన మీకోసమే పని చేస్తుందని మాటిస్తున్నాం అంతేకాదు రైతులకు చెప్తున్నాం అన్న రైతులకు చెప్తున్నాం రైతులకి మద్దతు ధర కొత్త మద్దతు ధర ఎంతైతే రైతు ఖర్చు పెడతాడో రైతు ఖర్చు పెట్టిన దానికి యాభై శాతం లాభం వేసి పెట్టుబడి మీద యాభై శాతం లాభం వేసిన మద్దతు ధర కొత్త మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తుంది ఉపాధి హామీ ఉపాధి హామీ కింద ఇప్పుడు ఇంత ఇస్తున్నారు అరవై రూపాయల డెబ్బై రూపాయల ఎంత ఇస్తున్నారు అమ్మా ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది ఉపాధి హామీ కింద ప్రతిరోజు కనీస వేతనం నాలుగు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది మీరు ఆశీర్వదించండి మీరు ఆశీర్వదించండి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షల రూపాయలతో పక్క ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదింటికి ప్రతి పేద ఇంటికి ఆ ఇంటి పెద్ద మహిళకి నెలకు ఎనిమిది వేల మూడు వందల రూపాయలు అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి పేద ఇంటికి అంటే ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రతి పేద ఇంటికి ఆ పెద్ద మహిళకిచ్చి ఆ ఇల్లు గడవడానికి సహాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారం సంతకం ఆ ఉద్యోగాల భర్తీ మీద పెడుతుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక నాలుగు వేల రూపాయలు పెన్షన్ వేల రూపాయలు వృద్ధులకు వితంతులకు ప్రతి నెల ఎక్కడికి పోనవసరం లేదు ఎవరు రానవసరం లేదు మీ అకౌంట్ లో డైరెక్ట్ గా పడుతుంది నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ డైరెక్ట్ గా మీ అకౌంట్ లోనే పడుతుంది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఆలోచన చేసినా ఏది ఆలోచన చేసినా ప్రజల కోసమే ఆలోచన చేసింది అందుకే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఎంతో చేశాడు రుణమాఫీ చేశాడు అద్భుతంగా లక్షల ఫీజు రీఎంబర్స్మెంట్ చేశాడు ఆరోగ్యశ్రీ చేశాడు ఎన్నో చేశాడు రాజశేఖర్ రెడ్డి గారు మళ్ళీ అలాంటి సుపరిపాలన కావాలి అంటే అలాంటి సంక్షేమ పాలన కావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మీరు రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి నేను మీకు మాటిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము అంటే సంక్షేమము మీ ఇంటి గడపకు రావడం అభివృద్ధి నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింటికి ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేయాలి అన్న తపన ఉంది అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది నేను మీకు మాటిస్తున్నాను మీరు ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటి తలుపు మీ గడప వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మరొక్కసారి మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రమేష్ బాబు మీ బిడ్డ మీ వాడు మీ తమ్ముడు మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది మీ పక్షాన మేము నిలబడతాము మీకోసం మేము గొంతు విప్పుతాము మీకోసమే పని చేస్తాము ఇట్లాంటి వైసీపీ పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా డబ్బులు తీసుకొని వస్తారు వస్తారా ఎలక్షన్లు కదా వస్తారు మీ ఎమ్మెల్యే సంపాదించాడు కదా మద్యంతో డబ్బులు తీసుకొని వస్తాడు ఎంత ఓటుకెంత ఓటుకెంత ఐదు వేలు వెరీ గుడ్ వెరీ గుడ్ ఇస్తా ఇస్తా మైకిస్తా మైకిస్తా ఒక రండి ఐదు వేలు ఓటు కంట ఓటు ఎవరిచ్చినా తెలుగుదేశం పార్టీ ఇచ్చినా వైసీపీ పార్టీ ఇచ్చినా ఎంత ఇస్తే అంత డబ్బులు తీసుకోండి ఏమన్నా మీ డబ్బులే మీ డబ్బులే మీ పేరు చెప్పుకొని సంపాదించుకున్న డబ్బులే ఈ మద్యము ఈ ఇసుక ఈ మాఫియాలు ఈ వైన్ మాఫియా ఈ మైన్ మాఫియా ల్యాండ్ మాఫియా మాఫియా ఏది చేసినా మొత్తం అంతా మీ డబ్బులే దోచుకున్నారు ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు వేసేది మాత్రం మీ ఆలోచన ఉండాలి మీ ఆలోచన అయి ఉండాలి ఓటు మీ మనస్సాక్షి ఎవరికి చెప్తే వాళ్లకు వేయండి ప్రజల పక్షాన ఎవరు నిలబడతారని మీరు అనుకుంటే వాళ్లకు వేయండి ఎందుకంటే ఓటనేది తల్లి లాంటిది ఓటనేది చెల్లి లాంటిది దాన్ని ఎవరు అమ్ముకోకూడదు ఓటనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం మీ జీవితాలను మార్చే ఆయుధం ఓటు తప్పుడు కేసారు అంటే మీ భవిష్యత్తు అమ్మేసుకున్నట్టే కాదు మీ బిడ్డల భవిష్యత్తు కూడా అమ్మేసుకున్నట్టు ప్రత్యేక హోదా మనకు ఊపిరి లాంటిది ప్రత్యేక హోదా కోసం కొట్లాడుతున్నది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక పది సంవత్సరాల ప్రత్యేక హోదా రాష్ట్రానికి తీసుకొస్తాం బ్రహ్మాండ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రోజు ప్రజల గురించి ఆలోచన చేస్తుంది మీరు కూడా కాంగ్రెస్ పార్టీని గురించి ఆలోచన చేసి ఆశీర్వదించాలని హస్తం గుర్తు మీద ఓటేసి మీ తమ్మున్ని రమేష్ బాబుని గెలిపించాలని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ప్రతి అన్నను ప్రతి తమ్మున్ని ప్రతి అక్కను ప్రతి చెల్లిని శిరసుంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది జోహార్ వైసర్ మర్చిపోకండి తల్లి హస్తం గుర్తు అన్నా గుర్తు హస్తం హస్తం గుర్తు అన్న హస్తం గుర్తు మర్చిపోకండి ఆశీర్వదించండి అన్న కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తండి మీ పార్టీ అవుతుంది రాజశేఖర రెడ్డి గారి పార్టీ మీ పార్టీ అవుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది ఆశీర్వదించండి ఆశీర్వదించండి